సిఆర్డీ అధికారులు అని చెప్పి సిఆర్డీ ఆఫీస్ కట్టారు. ఆ సిఆర్డీ ఆఫీస్ కట్టడం వల్ల మీకు ఎలాంటి సౌలభ్యం, అసలు మీకు ఏమైనా పనులు అవుతున్నాయా, వెళ్తే రెస్పెక్ట్ ఉందా, దానివల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉంది? గతంలో విజయవాడలో ఉంది, దూరం అనేవాళ్ళు, వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి వచ్చిన సిఆర్డీ ఆఫీస్ అని చెప్పి అంటున్నారు.
అది దూరాన్ని బట్టి వాళ్ళ మా అభిప్రాయాలు అయితే మారవుగా, వాళ్ళ మనసులు అయితే మారవు కదండి. వాళ్ళకి చెయ్యాలి అనేది ఉంటే పైనుంచి చెప్తే మేము చేస్తామంటున్నారు. పైనుంచి ఎప్పుడు చెప్తారో తెలియదు, వీళ్ళు ఎప్పుడు చేస్తారో తెలియదు. అక్కడ జరగవు, ఇక్కడ జరగలేదు ఇంతవరకు. ఏ ఒక్క ఏ ఒక్క ప్రాబ్లం కూడా ఇంతవరకు క్లియర్ అవ్వలేదు, అది మాత్రం వాస్తవం.
పదిహేను నెలల కాలంలో
ఇప్పుడు మేము అప్పటి నుంచి అడుగుతున్నవి ఏది కూడా మొన్న నారాయణ గారి దృష్టికి పదకొండు పద్నాలుగు సమస్యలను తీసుకెళ్తే అది ఏది కూడా ఇంతవరకు క్లియర్ అవ్వలేదు. నిన్న కమిషనర్ గారు కూర్చోబెట్టి మీరు టైం ఇస్తే మేము వాటికి చెప్తాం, ఆన్సర్ చేస్తామన్నారు. ఫైనల్గా ఆయన ఒక్కోదానికి ఒక్కోదానికి చెప్తున్నారు, కానీ ఆయన చెప్పిన విధానం ఎలా ఉందంటే భూములు ఇచ్చారు వన్స్, ఇంకంతే, ఇంకా అయిపోయింది, తర్వాత ఏం జరుగుతుంది అనేది మీరు చూస్తూ ఉండాల్సిందే, మేమేం చేయలేని పరిస్థితి, మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఇంకా ఇదంటారా మీరు అడిగేవన్నీ కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పైన ఆ స్థాయికి తీసుకెళ్ళి వాళ్ళు చెప్పింది మేము మీకు తెలియజేసి వాళ్ళు చెప్తే కనుక నేను దీన్ని ఫాలోఅప్ చేస్తాను ముందుకి, అంతేగాని నాకు నేనుగా నిర్ణయాలు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదనేది వాళ్ళు చెప్తున్నారు.
గతంలో మీకు రైతులకు అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏమైనా క్లియర్ అయినాయండి?
లేవు, అవ్వలేదు. అదే చెప్తున్నాం కదా, చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ.
ఏవే సమస్యలు ఉన్నాయని చెప్పగలరా ఉదాహరణ?
ఈ ఏం సమస్యలు అంటే ఇప్పుడు వీధి బోర్డులకు సంబంధించినవి ఉన్నాయి, అట్లే గ్రామ కంటాల సమస్య ఒకటి ఉంది. జరీబుని మెట్టగా పరిగణించేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోమని ఒత్తిడి చేస్తున్నారు. నూట యాభై ఎకరాలు అది చూడండి అని అంటే దీని మీద ఇంకేదైనా సమస్యలు మళ్ళీ తలెత్తవని ఏంటి అప్పుడు అంటే ఏంటంటే ఇప్పుడు మీరు చూసుకోవచ్చు కదా, ఇప్పుడు శాటిలైట్ ద్వారా టెక్నాలజీ మారిపోయింది, దాన్ని జరీబ్ అని పరిగణిస్తేనే మీరు దానికి న్యాయం చేయండి, లేదంటే ఇది కుదరదని చెప్పేసేయండి. దాంతో ఏదో సమస్యలు వస్తాయని చెప్పి దీన్ని పక్కన పెట్టడం ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు కదా. సో దాన్ని కూడా లేదు మీరు దీన్ని వెంటనే పరిష్కరిస్తేనే మంచిదని చెప్పి మేము అడగడం జరిగింది. సో ఇట్లా ఇంకా కొన్ని ఉన్నాయి, అది పర్సనల్గా కొన్ని కొన్ని ఉన్నాయి, వాటిని కూడా వాళ్ళు పాపం ఎన్నో రోజులుగా తిరుగుతున్నారు, కాలయాపన జరుగుతుంది తప్పితే దానికి ఆ సమస్యకి పరిష్కారం అనేది దొరకడం లేదు. సో వీటన్నిటికీ వెంటనే పరిష్కారం చేయమని కోరుతున్నాం.